హలో ఫ్రెండ్స్, నేను Sasirekha. Welcome to our channel Heaven garden. చూస్తున్నారు కదా, ఇది arecapalm plant ఒక చిన్న పాట్లో ఉందండి. ఇది చూస్తున్నారు కదా ఈ పాట్. సో నా దగ్గర ఆల్రెడీ arecapalm plant ఒకటి ఉండింది కదా, అందులో నుంచి ఒక చిన్న పిలకను వేరు చేసి ఈ చిన్న పాట్ ఒకటి నా దగ్గర ఖాళీగా ఉంటే అందులో పెట్టాను. దాన్ని ఇంకొక పాట్ పైన ఇట్లా పెట్టేశాను ఖాళీగా ఉన్న కుండీల పైన. చూడండి, ఆ వేర్లు లోపల కుండీలోకి కూడా వెళ్ళిపోయి ఎంత బాగా పెరిగినాయో. అవన్నీ ఇప్పుడు నేను బయటకు తీసాను అనమాట, కింద కుండీలో నుంచి జాగ్రత్తగా. సో దాన్ని ఇంకొక పెద్ద పాట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఇది కూడా ఒక పెద్ద మొక్కలాగా మనకి మంచిగా తయారవుతుంది. సో అందుకని ఇందులో పెడదామని ఈరోజు తీసాను బయటికి. వర్షం పడుతుంది కదా, త్వరగా నాటుకుంటుంది ఈ టైంలో పెడితే అనేసి. ఎలాగో ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాను కదా, అది వీడియో తీసి మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నానండి వీడియో. సో ఈ మట్టి కూడా నేను ఇంతకుముందు ఇందులో వేరే మొక్క ఏదో ఉండేది, అది తీసేసి కూడా చాలా రోజులు అయిపోయింది. ఇందులో కొంచెం ఎరువు వేసేసి అట్లా ఉట్టిగా ఖాళీగా పక్కకు పెట్టేశాను. సో సాయిల్ అంతా కూడా మంచిగా తయారైందనమాట ఇది. ఇందులోకి ఇప్పుడు ఆ మొక్కని ట్రాన్స్ప్లాంట్ చేద్దామండి. సో ఇట్లా సాయిల్ మనకు కుండీలు ఏవైనా ఖాళీగా ఉన్నప్పుడు ఆ సాయిల్లో కొంచెం ఎరువేసి పెట్టేస్తే అది మంచిగా కుళ్ళిపోయి ఇంకా మంచిగా తయారవుతుందండి. మనం నెక్స్ట్ మొక్క ఏదైనా పెట్టుకోవడానికి మనకు సాయిల్ మిక్స్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఖాళీగా ఉన్న కుండీలను ఉట్టిగా అలా వదిలేయకుండా ఇలా కొంచెం ఎరువేసి అప్పుడప్పుడు వాటర్ చేస్తూ ఉండాలి. చూడండి, ఎర్త్ వామ్స్ ఎన్ని తయారైనాయో. ఇందులో నేను పేడ ఎరువు నా దగ్గర ఉంటే అది వేశాను. సో ఎంత బాగా ఎర్త్ వామ్స్ ఇంకా చాలా ఉన్నాయండి చిన్న చిన్నవన్నీ మట్టిలో. సో వాటన్నిటిని డిస్టర్బ్ చేయకుండా జాగ్రత్తగా తీస్తున్నాను. సో ఇట్లా ఎర్త్ వామ్స్ అది ఉన్న సాయిల్ అయితే మొక్కలు పెరగడానికి చాలా బాగుంటుందండి. సో ఈ పాటు చూడండి, వేర్లు అన్నీ రూట్ బౌండ్ అయిపోయింది ఈ ప్లాంట్. సో చూడండి రూట్స్ ఎంత బాగా వచ్చాయో. చిన్న పాట్ అండి అది, చాలా చిన్న సైజ్ పాట్, కానీ ఎంత బాగా పెరిగిందో చూడండి మొక్క. సో దీనికి కూడా 4-5 పిలకలు వచ్చాయి ఈ మొక్కలో కూడా. సో దీన్ని అందుకే పెద్ద కుండీలోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఇంకా బాగా పెరుగుతుంది అనేసి ఇప్పుడు పెడుతున్నాను. ఇలా మన మొక్కని హైట్ అది సెట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత చుట్టూ కూడా మట్టి వేసేసి పెద్ద పాటలోకి పెడితే ఇది కూడా మంచి పెద్ద మొక్కలాగా తయారవుతుందండి. సో ఇలా మనం ప్రతిసారి మొక్కలు కొనకుండా ఒక్క మొక్కను తెచ్చుకుంటే దాన్నే మల్టిప్లై చేసుకోవచ్చండి. ఒకసారి ఒక మొక్కను కొన్నామంటే దాంతో ఒక 10 మొక్కలు మనం తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం మట్టి ఫిల్ చేశాను. ఇప్పుడు దీనికి వాటర్ చేసేసి మనము ఇంట్లో ఎక్కడైనా బిల్డింగ్లో మనకు కార్నర్స్లో ఉంటాయి కదా, ఆ ప్లేస్లో ఈ arecapalm plant పెడితే చాలా అందంగా కనిపిస్తుందండి. ప్లాంట్ చూడ్డానికి చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ. జస్ట్ వాటర్ చేసేసి అప్పుడప్పుడు కొంచెం ఎరువిస్తే చాలు, చాలా మొండిగా పెరుగుతుందండి ఈ మొక్క. సో ఇప్పుడు వాటర్ చేద్దాం దీనికి. దీనికి పెద్దగా మొక్కలు పెంచడం అలవాటు లేని వాళ్ళు కూడా ఈజీగా పెంచుకోవచ్చు, పెద్దగా శ్రమ ఏమి ఉండదు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో అది రూట్ బౌండ్ అయిపోయి లీవ్స్ అన్నీ అట్లా బ్రౌన్గా మారుతున్నాయి అని చెప్పి నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను. చూడండి కార్నర్స్లో ఇలా పెడితే ఎంత బాగా అందంగా కనిపిస్తుందో. ఇలా ఒక మొక్కతో ఎక్కువ మొక్కను పెంచుకుంటారని చెప్పి వీడియో తీస్తున్నాను. Thank you for watching.